హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Praise lord. ఏం చేస్తున్నారండి? ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చూపించాలనుకుంటున్నానండి. అదేనండి, పాతకాలంలో చేసుకునేది ఇప్పుడు చేసుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే పాతకాలంలో ఎలా చేసుకునేవారు, దాని టేస్ట్ ఎలా ఉండేది, ఆ టేస్ట్ నాకైతే చాలా బాగా గుర్తుందండి. అది చేయాలని అనుకుంటున్నాను. అది సేమ్ మా నానమ్మ నాకు ఎలా నేర్పించిందో సేమ్ అట్లాగే మీకు కూడా చూపించాలనుకుంటున్నాను. అమ్మ నానమ్మ అస్తమాది చెప్తున్నాను, ఎందుకంటే నేను నానమ్మ దగ్గర పెరిగానండి. మా నానమ్మ నాకు వంటలు రానప్పుడు మా నానమ్మే నాకు నేర్పించింది. అందుకని చెప్పేసి మీ నానమ్మ పేరు ఎక్కువ ఎత్తుతానండి. మార్నింగ్ ఇంకా వచ్చిన తర్వాత నైట్ అయితే కడగడానికి అవ్వలేదండి క్లీన్ చేయడానికి. అందుకని చెప్పేసి ఇప్పుడు క్లీన్ చేసుకుంటున్నాను. జస్ట్ లైట్గానే చేశాను, ఎందుకంటే మళ్ళీ క్లీన్ చేసుకుంటాను తర్వాత, అందుకని చెప్పేసి జస్ట్ క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా చూసారా, నేను ఇద్దరికి చేస్తున్నాను కాబట్టి మా ఇద్దరికి ఎంత సరిపోతుందో అంత మాత్రమే చూపిస్తున్నానండి. 3 టమాటాలు తీసుకున్నాను, 3 అంటే 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. కొంచెం చూసారు కదా క్వాంటిటీ అలా తీసుకున్నాను. 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. అంటే కొంచెం కారంగా ఉన్నాయి కాబట్టి నేను 4 తీసుకున్నాను. కారం తక్కువ ఉంటే ఇంకొంచెం ఎక్కువే తీసుకుంటానండి. తీసుకొని ఇవన్నీ మంచిగా పీల్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా పచ్చిమిర్చి కూడా అన్ని తొడుములు తీసేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక దాని తర్వాత ఇక్కడ కట్ చేసుకుంటానండి. మన చిన్నప్పుడు కర్రీస్ చాలా బాగుండేవి కదండి, చాలా టేస్టీగా అనిపించి. దాంతోపాటు ఈ కర్రీ నేను చేసేది ఏం కర్రీ అంటే ఉల్లిపాయలు, టమాటా, కోడిగుడ్డు అండి. మన చిన్నప్పుడు కోడిగుడ్డు అంటే ఎప్పుడో ఒకసారి తినేవాళ్ళం, కానీ ఇప్పుడైతే చూడండి ప్రతిరోజు తింటున్నాం కదా. చాలా ఈజీగా దొరుకుతున్నాయి మనకు. అప్పుడు అంటే ఒక గుడ్డు వేయడానికంటే చాలా కష్టంగా ఆలోచించేవారు. ఇప్పుడు చూడండి, లేకపోతే నాకు బాగా గుర్తుంది, మా మమ్మీ నాకు సగం సగం కూడా వేసే రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే మాది కొంచెం పెద్ద ఫ్యామిలీ అండి, చాలా ఒక 15 మంది పైనే ఉండేవాళ్ళం మొత్తం అందరం కలిపి చిన్నప్పుడు. అలా ఉన్న టైంలో మాకు ఒక హాఫ్ హాఫ్ వచ్చేది. కానీ హాఫ్ హాఫ్ అయినా కానీ చాలా ఇష్టంగా తినేవాళ్ళమండి. ఇప్పుడైతే మనకి ఈజీగా దొరుకుతున్నాయి, దాంతోపాటు రోజు తినాలి ఇప్పుడైతే కదండి. మీకు అది గుర్తుందో లేదో నాకైతే గుర్తొచ్చింది, అందుకే చెప్పానండి. ఇంకా సరే మనం కర్రీలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే దాకా పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో కరివేపాకు, పచ్చిమిర్చి వేసి మంచిగా వేగనివ్వాలండి. అది వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎలా అంటే ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేయాలండి. అంటే మనం పట్టుకున్నప్పుడు అది ఈజీగా మెత్తగా అవ్వాలి, అంతవరకు వేగనివ్వాలండి. చూసుకుని వేపుకోండి. ఇలా వేపుకుంటేనే మీకు ఈ నేను చెప్పిన కర్రీ టేస్ట్ వస్తుంది, అంటే మా నానమ్మ చేసే టేస్ట్ వస్తుందండి. దీంట్లో నేను కొంచెం తొందరగా అవ్వాలని చెప్పేసి కొంచెం లైట్గా ఉప్పు వేసాను. ఇలా నేను స్లోగా స్లో ఫైర్ మీద వేపుకోవాలండి. స్లోగా పెట్టుకొని వేపుకున్నాను. చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత నేను ఇక్కడ టమాటాలు అయితే వేసాను. చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇవి కూడా వేసేసి మంచిగా, ఇదేంటంటే స్మాష్ అవ్వకూడదు, దాంతోపాటు అలాగని చెప్పేసి గట్టిగా ఉండకూడదు, అంటే ఉడకకుండా ఉండకూడదండి. అలా చూసుకుని మనం వేపుకోవాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇందులోనే పసుపు, ధనియాల పౌడరు, కారం 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను. మీ కారం తగినట్టుగా మీరు వేసుకోండి. వేసుకొని ఒక్క 2 మినిట్స్ అని అలా మంచిగా మగ్గనివ్వాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు నేను చూడండి ఇలా కలుపుకుంటున్నాను. మీకు కూడా అబ్జర్వ్ చేశారా, నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అస్సలు వేయలేదు, మా నాన్నమ్మ వేసేది కాదు. ఒక 2 నిమిషాలు కలిపేసుకొని ఇప్పుడు వాటర్ అయితే వేసుకోవాలండి. వాటర్ కూడా మరి ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువగా వేసుకుంటే మంచి అంత బాగా అనిపించదు. కాబట్టి మనకి ఉల్లిపాయలకి ఎంతైతే అవసరమో అంతవరకు వేసుకోండి. ఇక్కడ చూసారా, ఎగ్స్ని ఇలా కట్ చేసుకున్నానండి. ఏమో తెలియదండి, ఇప్పుడు వచ్చే ఎగ్స్ అని ఇలా ఎందుకు వస్తుందో నాకు తెలియట్లేదు. చూడండి, ఇక్కడ నేను అన్నీ చేశాను, ఎగ్ మాత్రం ఎదురుకొచ్చేసింది. ఎందుకు వచ్చింది అర్థం కాలేదు. పైన అంతా పోయింది, కింద మాత్రం అలా ఉండదండి. ఘనురాలైన స్త్రీ గురించి ఎంతవరకు తెలుసు మీకు? ఏ అధ్యాయంలో ఉందో కూడా కామెంట్ చేయండి. ఆ ఘనురాలైన స్త్రీ గురించి చెప్పాలంటే, ఆ దైవజనుడు వచ్చినప్పుడల్లా ఎక్కడ ఉంటాడని ఆమె గమనించి తన ఇంటి పైన ఒక గది కట్టించింది. దాంతోపాటు ఒక మంచము, ఒక బల్ల, పీట, దీపము ఇవన్నీ ఏర్పాటు చేసింది. తన ఇంటి వారిని ఒప్పించుకొని అన్నీ చేయడానికి ఆమెకి ఎంతగా తను ఇష్టపడింది. దేవుని సేవకుడు మన ఇంట్లో ఉంటే మనకి ఎంత ఆశీర్వాదము అని ఆమె గమనించింది కదా. మరి మనం ఎట్లాంటి ఆశీర్వాదం కోరుకుంటున్నాం? దేవుని సన్నిధికి వెళ్ళొస్తున్నాంలే, సరిపోతుందిలే, ఆశీర్వాదం సరిపోతుందిలే అనేటువంటి వారంగా ఉన్నామా? లేదంటే దేవుని బిడ్డలు, దేవుని సేవకులు మన ఇంటికి వస్తే అది మనకి ఎంత ఆశీర్వాదం తెలుసా? ఈ ఘనురాలైన స్త్రీ ఎంతగా దేవుణ్ణి ఎంతగా ఘనపరిచింది, దేవుని సేవకుడిని ఆమె ఎంతగా ఘనపరుస్తూ వచ్చిందో మనం ఇక్కడ చూడొచ్చు. ఈ అధ్యాయం చదివితే మీకు అర్థమవుతుందండి ఈమె యొక్క జీవితం అనేది. ఇక్కడైతే గిన్నెలు కడిగేసుకున్నానండి. కడిగేసిన తర్వాత ఒకసారి కర్రీ చూశాను. కర్రీ కూడా మంచిగా అయిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ చింతపండు వేసానండి, కానీ జస్ట్ అంటే నేను ఆన్ చేయడం మర్చిపోయాను, అందుకని చెప్పి చేయి పెట్టి చూపిస్తున్నాను. వేసేసుకొని ఇంకొక 10 మినిట్స్ అనేది స్లో ఫైర్ మీద ఉడకనివ్వాలండి. అది మంచిగా దగ్గరకు వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకోవచ్చు.
మీకు అంటే మీకు కుదిరినంత, నాకైతే ఈ కన్సిస్టెన్సీలో అయితే నానమ్మ చేసేది కాబట్టి నేను చెప్తున్నాను. ఇలా అయితే మంచిగా ఉంటుంది. మీకు ఎలా ఉంటే బాగుంటుంది, కొంచెం వాటరీగా అంటే పులుసుగా ఉంటే నచ్చుతుంది అంటే అలా చేసుకోండి. కానీ ఈ స్టైల్లో చేసుకోండి. నిజంగా నాకు నానమ్మ టైంలో తిన్న టేస్ట్ అయితే బాగా తెలుస్తుంది. అంటే అంత టేస్ట్ అయితే రాలేదు, ఎందుకంటే ఇప్పుడు అన్నీ మారిపోయింది కదా, లైఫ్ అనేది చాలా చేంజ్ అయితే అయింది కదా. ఇప్పుడైతే నాకైతే అది తిన్నాను కదా, ఆ ఫ్లేవర్ అనేది ఇంకా తెలుస్తుంది అనమాట. అందుకే కొంచెం నోరు ఊరుతుందండి చూస్తుంటే. మరి మీకు ఎలా అనిపించింది? నాకైతే బాగా నచ్చిందండి, ఆ టేస్ట్ తెలుస్తుంది నాకు. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, చేసుకుని చెప్పండి ఎలా ఉందనేది. ఇంకా ఈవినింగ్ టైంలో పప్పు నానబెట్టుకున్నానండి, ఇంకా అదే చూపిస్తున్నాను. అంటే ఇది ముందే తినకముందే నానబెట్టాను, కానీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు క్లిప్ యాడ్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే కడిగేసుకున్నాను, 2-3 సార్లు కడిగేసిన తర్వాత అప్పుడు వాటర్ వేసి నానబెట్టేసుకున్నానండి. నేను వీడియో ఎడిటింగ్లో ఉన్నాను, బిజీగా ఉన్నానండి. ఈ లోపల మా హస్బెండ్ పప్పు కడిగేసి గ్రైండ్ చేసేసి నా కోసం ఇలా రెడీ పెట్టి ఉంచారనమాట. ఇంకా నైట్ టిఫిన్ కోసం అని చెప్పేసి వేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అది ఫర్మెంట్ అవ్వలేదు. అయినా కానీ ఇంకా అలాగే వేసుకొని తినేసామండి. కానీ ఇలా కూడా బాగుంది, క్రిస్పీగా అనిపిస్తుంది. తిన్నప్పుడు మంచిగా క్రిస్పీ క్రిస్పీగా తగులుతూ ఉంటే భలే టేస్టీగా అనిపించింది. ఇది టేస్ట్ కూడా బాగుందండి, ఒకసారి ట్రై చేయండి, ఇలా కూడా బాగుంటుంది. అంతేనండి, చట్నీ అయితే ఇంట్లో ఉన్నది చేసుకున్నాను. అంతేనండి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? యూస్ఫుల్గా ఉందంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thank you so much.